భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి విధియ తిథి చాలా చాలా గొప్ప విశేషాన్ని మనకు అనుగ్రహించింది అందుకే కార్తీక మాసం లాంటి మాసం ఇంకొకటి లేదు అంటారు ఆ రోజు ఆడపిల్ల పిలుస్తుంది రమ్మనమని పిలవాలి కూడా తోడబుట్టిన వాళ్ళు పిలవాలి అన్నదమ్ముల్ని రమ్మని పిలుస్తారు ఎప్పుడైనా ఖాళీ లేదంటారేమో కానీ కార్తీక మాస శుక్ల పక్ష విధియ నాడు అన్నగారిని కానీ తమ్ముణ్ణి కాని చెల్లెలు రమ్మని పిలిస్తే అక్క తప్పకుండా వెళ్ళాలి ఎందుచేత దానికి ఆ గొప్పతనం వచ్చింది అంటే యమధర్మరాజు గారు యమున వీళ్ళిద్దరూ అక్క చెల్లెలు వాళ్ళిద్దరికీ ఒకటే అలవాటు వీళ్ళిద్దరూ సూర్యుని యొక్క పుత్రులు సూర్యుని యొక్క సంతానం యమధర్మరాజు గారు కాలంలో ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు పడిపోవాలో వాళ్ళ యొక్క ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు యమునకి ముందుకు వెళ్లడం తప్ప వెనక్కి రావడం రాదు ముందుకు వెళ్లి వెనక్కి రానిది కాలం కాలంలో జీవులను వాళ్ల వాళ్ల ప్రమాణం పూర్తయిపోగానే పడగొట్టేటటువంటి వాడు యముడు వీళ్ళిద్దరూ లోకబాంధవుడై ఎప్పుడు ఆకాశంలో తిరిగి దివారాత్రములను కల్పించగలిగినటువంటి సూర్య భగవాను యొక్క బిడ్డలు యమునకి కోరిక ఉండేది తోడబుట్టినటువంటి వాడు తన ఇంటికి రావాలని కోరుకుంటుంది కదండి ఆడపిల్లకి ఎంత పొంగు అన్నయ్య వస్తున్నాడంటే చెల్లెలికి ఎంత సంతోషం ఇప్పుడో ఢిల్లీలో ప్రసంగాలు చేయడానికి ఒప్పుకుని అమ్మా ఢిల్లీ వస్తున్నానమ్మా అంటే మా చెల్లెలు ఏడెనిమిది నెలల నుంచి ముందు నుంచి ఫోన్ చేసి ప్రతి ఆ తారీఖు చెప్పి అన్నయ్య నువ్వు ఇదిగో ఈ తారీఖున మళ్ళీ నా ఇంట్లో ఉంటావు నా ఇంట్లో ఉంటావు నా ఇంట్లో ఉంటావు ఎంత పొంగిపోయేదో నిజంగా ఆ రోజు వచ్చి నేను ఢిల్లీ చేరుకున్న రోజున ఎంత పొంగో దాని ముఖంలో ఎంత సంతోషం ఆడపిల్ల ఆడపిల్ల తోడ పుట్టిన ఆడపిల్లకి అన్నదమ్ములంటే అంత ప్రేమ ఉంటుంది కాబట్టి యమునకి మాత్రం ఎందుకుండదు యమధర్మరాజు గారిని తన ఇంటికి ఆహ్వానించింది ఆయన పాపమంతా ఖాళీగా ఉండేవాడా ఆయనకి బోల్డ్ అంతా పని ప్రతి క్షణంలో కూడా కొన్ని కోట్ల జీవుల్ని పడగొడుతూ ఉండాలి అంత ఖాళీ ఎక్కడుందమ్మా అంత తీరుబడి ఎక్కడుంది ఎక్కడ రాగలను అనేవాడు ఏదో మొత్తానికి ఒకరోజు ఖాళీ చేసుకుని యమధర్మరాజు గారు కార్తీక శుక్ల పక్షంలోని విధి రెండవ తిథి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు భోజనానికి వెళ్లడము అన్న మాట ఎందుకు వాడారో తెలుసా అండి పెద్దలు ఇంటికి వస్తే దేవతార్చనకొచ్చారంటారు ఆయన ఎంత మహాత్ముడైనా కావచ్చు అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం భోజనానికే వెళ్ళాడు ఎందుకో తెలుసా పరమ ప్రీతితో ఉండి పెడుతుంది తోడ పుట్టింది కదూ ఆయన ఏ పదార్థాన్ని చూస్తే ఎక్కువ మక్కువ పొందుతాడో ఒక్క దోసకాయ పప్పు ఉంటే చాలు ఆయనకి ఆ రోజున మిగిలిన పదార్థాలు ముట్టుకోడు ఒక్క కొబ్బరి పచ్చడి ఉంటే చాలు ఆయన మిగిలిన పదార్థాలు ముట్టుకోడు కదో బలహీనత అది ఇష్టం ఇది ఎవరికి తెలుసు చిన్నప్పటి నుంచి తోడ పుట్టింది కాబట్టి అక్క చెల్లెలికి తెలుసు అన్నయ్యకి దోసకాయ పప్పు కానీ ఉండామా ఇక మిగిలిన పదార్థాలను ఒక చూడడం ఏదో నైవేద్యం పెట్టుకున్నాడు కాబట్టి నోట్లో వేసుకుంటాడు ఆ దోసకాయ పప్పు ఒకటే చాలు పడికి కొబ్బరికాయ పచ్చడి ఉందా అన్నయ్య అసలు ఇంకా పప్పు ఉందో కూర ఉందో ఏమీ చూడదు ఒక్కటి చాలా అన్నయ్యకి అంత ఇష్టం కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుంది ఆ చెల్లెలు ఏవేవి అన్నయ్యకి ఇష్టమో అవన్నీ ఉండుతు అవన్నీ వేసి పెట్టడంలో కేవలం భోజనం కాదు ప్రీతి అన్నయ్య మీద ఎంత సంతోషమో అన్నయ్య తింటుంటే అబ్బా అమ్మ నాకన్ని ఇష్టమైన ఉండేవా ఎంత గుర్తు పెట్టుకున్నావురా అని అది తింటూ ఉంటే అన్నయ్య తింటూ పొందుతున్న తృప్తి చూసి చెల్లెలు పొంగిపోతుంది ఇంత పిచ్చి తల్లి నా కోసం ఇన్ని వండి పెట్టిందా అని ఆ చెల్లెలి ముఖం వంక చూసి ఆమె ప్రేమకి అన్నయ్య పొంగిపోతాయి కాబట్టి కడుపు నిండా యమధర్మరాజు గారికి అన్నం పెట్టి సంతోషంగా తిన్నాడు చెల్లెలు కదూ మర్యాద చేయకుండా వెళ్ళకూడదు అమ్మా పిలిచావు ఇంత ప్రేమతో భోజనం పెట్టావు ఏమైనా వరం కోరుకో ఇస్తానన్నాడు యమున తన కొరకు కోరుకోలే మహాతల్లి యమున నదీస్వరూపం అధిష్టాన దేవత ఆవిడంది అన్నయ్య ఇవాళ నువ్వు మా ఇంటికి భోజనానికి వస్తే ఎంత పొంగిపోయానో అలాగే ప్రతి కార్తీక శుక్ల పక్షంలో వచ్చేటటువంటి రెండవ తిథి నాడు విధియనాడు తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్ని భోజనానికి పిలవాలి ఏ అన్నదమ్ముడు అక్క చెల్లెలి ఇంటికి వెళ్లి ఆ రోజున భోజనం చేసి సంతోషంగా అక్క చెల్లెలతో అలా మాట్లాడినటువంటి అన్నదమ్ముడు అలా అక్క చెల్లెలింటికి వెళ్లి భోజనం చేసిన వాడికి అపమృత్యు దోషము కలగకుండుగాక వాడికి నక్షత్రానికి గండకాలం వచ్చినా అది తప్పిపోవాలి నువ్వు నా ఇంటికి వస్తే నీపొంగిపోయినట్టే మళ్లీ ఏడాది మళ్లీ ఏడాది మళ్లీ ఏడాది ఆ అన్నయ్య ఎలా రావాలని చెల్లెలకు ఉండదు అందుకని చెల్లి కోసం అన్నయ్యలకి తమ్ముళ్లకే అందరికీ వరం ఇయ్యండి ఆనాడు యమున కోరింది కాబట్టి పురుష జాతికి అంతటికీ అదృష్టం దక్కింది ఆయన అన్నాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట అండండి వచ్చినవాడిని భోజనం పెట్టి వెళ్ళిపోన్నాయా అంటుందా ఒక్కరోజు ఉండమంటుంది అథవా ఆయన ఉండకపోయినా ఆయన ఒక మాట అంటాడు అమ్మా ఒకసారి రా పుట్టింటికి ఎన్నాళ్ళైందో అంటాడు మీరు గమనించారో లేదో అన్నయ్య ఇంటికి వచ్చి వెళుతూ వెడుతూ బావగారు చెల్లెల్ని తీసుకెళ్లి ఒక రెండు రోజులు పంపిస్తారు పంపించండి అన్నాడు అనుకోండి వచ్చావు కదా అన్నయ్య అందో సంతోషంగా అన్నయ్యతో మళ్లీ పుట్టింటికి పెడుతుంది అందుకే ఆ అనుబంధంలో ఉన్నటువంటి ఆత్మీయత అటువంటిది అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం ఆత్మీయత కాబట్టి మూడవ తిథి అంటే పక్కనే వచ్చినటువంటి తదియ తృతీయ అంటారు ఆ రోజున అక్క చెల్లెళ్లు అన్నయ్య ఇంటికి వస్తారు అక్క చెల్లెళ్ళు అన్నయ్య ఇంటికి వస్తారు కనుక అన్నయ్య ఏం చేయాలి తమ్ముడు అక్క చెల్లెలకి కానుకలు ఇవ్వాలి ఏం కానుక ఇవ్వాలి తనకేది ఉంటే అది ఒక చేరో సారు మధుర బంజుల భాషలను ధరించుటో పోతనగారంటారు పోని నీకు పెద్ద ఐశ్వర్యం లేదు ప్రేమతో మాట్లాడవయా కూర్చుని అక్క చెల్లెల దగ్గర ఇద్దరం కలిసి అంత ప్రేమగా పెరిగామి ఇద్దరం కలిసి స్కూల్కి ఎలా పరిగెత్తే వాళ్ళం ఇద్దరం దాక్కునే ఆట ఆడుకుంటున్నప్పుడు నేను కనపడకుండా దాక్కుంటే నువ్వు పావుగంట నా గురించి వితికి అన్నయ్య కనపట్టడం లేదు అన్నయ్య కనపట్టడం లేదని ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెడితే నీకు కనపడకుండా అదిగోనే బలానా హార్మోనియం పెట్టి వెనక దాక్కున్నాడు వాడు అంటే ఆ పెట్టి వచ్చి చూసుకుని అన్నయ్య దొరికాడని కాదు ఏదో అన్నయ్య కనపడకుండా పోయినవాడు దొరికినంత నువ్వు సంతోషపడిపోతే ఆ రోజున మన ఇద్దరం ఎంత సంతోషించాం అని మళ్లీ పాతకాలం బాల్యం మాట్లాడుకుంటుంటే ఆ చెల్లెలు ఎంత పొంగిపోతుందో కాబట్టి నువ్వు పెట్టలేకపోవచ్చు మధుర మంజుల భాషలను ఆదరించుటో చేయక అంటారు కనీసం అదన్నా చెయ్యాలి నీకుంది నువ్వు చక్కగా చెల్లెలితో కలిసి ఆ రోజున ఇష్టమైన పదార్థాలతో కలిసి భోజనం కాదు ఆమెకింత పసుపు కుంకమి ఇన్ని గాజులు ఒక చీర పెట్టు రెండు రవికిల బట్టలు ఉంచు వస్త్రద్వయం ఒక బట్ట ఇవ్వకూడదు రెండు ఇవ్వాలి అందుకని చీర రవికిల బట్ట రెండు రవికిల బట్టలు పరమ సంతోషాన్ని పొంది అక్క చెల్లెలు ఇంటి నుంచి వెళ్లిపోతుంది అక్క చెల్లెలు అలా సంతోషించి వెళ్ళిందా నీ ఇల్లు అవుతుంది ఎంత మట్టి తీస్తే అంత జలొచ్చినట్టు ఏ ఇంట అక్క చెల్లెలు సంతోషించి వెళుతుందో ఆ ఇంట అంత ఆనందాన్ని పొందుతుంది పరదేవత కాబట్టి సోదరి తృతీయ మీకు కేవలం భగవత్ సంబంధమైన ఆరాధన మాత్రమే ఉంటుంది మిగిలిన నెలల్లో ఈ మాసానికి ఉన్న గొప్పతనం ఏంటంటే శుక్లపక్షంలో విధియనాడు తదియనాడు చేసేటటువంటి ఆరాధన పరదేవత యొక్క అనుగ్రహాన్ని మీకు తెచ్చిపెట్టడం వంతైతే సాంఘికమైనటువంటి అనుబంధములు పెంపొందడం ఒక ఏదో పెళ్ళయ్యే వరకు అన్న చెల్లెలు కలిసి ఉంటారు ఆ తర్వాత పెళ్లిళ్ళు అయిపోతాయి ఎవరి గొడవ వాళ్ళది అన్నయ్య ఇంటికి వెళ్లి ఒక్క రెండు రోజులు ఉండడం చెల్లెలికి కష్టం అన్నయ్య ఇంటికి వెళ్లి నాలుగు రోజులు ఉండడం అన్నయ్యకి కష్టం ఎవరి పనులు వాళ్లవి ఎవరి గొడవలు వాళ్లవి యాభై ఏళ్లు వచ్చేసాయి అన్నయ్యకి ఏ నలభై మూడేళ్ళు నలభై నాలుగు వచ్చేసాయి వచ్చేశాయి చెల్లెలికి ఉంటాడు అన్నయ్య మహా ఉంటే ఓపిక తనంత తాను చెల్లెలి ఇంటికి వెళ్లగలిగినంత ఓపికతో ఉండేది ఇంకొక పదిహేనేళ్లు సంవత్సరానికి ఒక్క నాలుగు రోజులు పెడతాడనుకుంటే పదిహేను నాలుగులు అరవై రోజులు ఇక ఈ జన్మకి ఒకే తీగ పువ్వులుగా ఉన్నటువంటి ఆ అన్నా చెల్లెళ్ల జీవితంలో అన్నయ్య అని ఆమె పిలిచేది చెల్లెలాని ఈయన పిలిచేది వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా కూర్చుని మాట్లాడుకునేది రెండు నెలలు మాత్రమే అని జ్ఞాపకం పెట్టుకున్న నాడు అసలు ఆ అన్న చెల్లెళ్ల అనుబంధం ఎంత మాధుర్యంతో కూడుకున్నదో అక్క తమ్ముళ్ల జీవితం ఎంత ఆత్మీయతతో కూడుకున్నదో ఈ పాటి కలుసుకునేదానికి ఆ రెండు నెలల్లో మళ్లీ రాత్రి పడుకోనే పడుకుంటారు వెళ్లి ఆ చెల్లెలింటికి వెళ్ళినా చెల్లెలు అన్న ఇంటికి వచ్చినా ఇరవై నాలుగు గంటలు కలిసి ఉండరుగా రాత్రి పడుకోవాలి ఇక మిగిలింది నెల రాత్రులు తీసేస్తే ఆ నెలలో ఎవరి భోజనం వాళ్ళు చెయ్యాలి లేదా ఎవరి పనిలోపు వాళ్ళు ఎడుతూ ఉండాలి స్నానం చేస్తూ ఉండాలి వస్తూ ఉండాలి వాళ్ళ పిల్లల వ్యవహారం చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉండాలి కాబట్టి పదిహేను రోజులు తీసేస్తే వీటికి పదిహేను రోజులు ఈ పదిహేను రోజుల్లో దెబ్బలాడుకోకుండా అక్కర్లేని విషయాలు ప్రస్తావనకి తెచ్చుకోకుండా సంతోషంగా ఇద్దరూ మాట్లాడుకునేటటువంటి రోజులు ఒక్క పది రోజులు కాబట్టి యాభై సంవత్సరముల వయసు వచ్చేసిన అన్నగారు ఈ జన్మకి ఇంక చెల్లెలితో సంతోషంగా అన్నయ్య ఎవరే అన్నయ్య ఎవరే అన్నయ్య అని వెంటపడే చెల్లెలతో గడిపేది అథవా తనకి ఓపిక ఉండగా ఆ ఓపికతో ఉండి చెల్లెలింటికి వెళ్లి మాట్లాడేటటువంటిది కేవలం ఇంకా పది రోజుల సమయం శంకరుడి పరివారంలోకి చేరడం కాదు శంకరుడి యొక్క కుటుంబంలో సభ్యత్వాన్ని పొందగలిగాడు చండీశ్వరుడు ఎవరు మనలాగే పుట్టినటువంటి ఒక మర్త్యుడు సామాన్యమైనటువంటి మానవుడు తదేక దృష్టితో పరమభక్తితో సైకత లింగానికి అభిషేకం చేసినటువంటి కారణం చేత శివాపరాధాన్ని క్షమించలేనటువంటి కరడు కట్టిన భక్తితో నిలబడినటువంటి కారణం చేత శివానుగ్రహాన్ని పొంది అంతస్థానాన్ని పొందాడు అంటే శివపరివారం గురించి తెలుసుకోవడం ఎందుకు అంటే రెండు కారణముల చేత తెలుసుకుంటారు ఒకటి మనం చేసేటటువంటి దోషములుంటే దిద్దుకోవడానికి ఒక శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రసాదాన్ని ఎలా తీసుకోవాలి అన్నది ఎలా తెలుస్తుంది చండీశ్వరుడి గాథ తెలుసుకుంటే తెలుస్తుంది రెండు శంకరుడు ఎంత ఉదార హృదయుడు శంకరుడు దేన్నైనా ఎంత అవలీలగా ఇచ్చేస్తాడు